హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. పండగ పిండి వంటలు అయితే స్టార్ట్ చేశారా? మేము కూడా స్టార్ట్ చేద్దాము అనుకున్నాము, కానీ ఇప్పుడు కాదు, పిల్లలైతే హాస్టల్ నుంచి వచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దామనేసి పిండి అయితే పట్టి చేత పక్కకు పెట్టానండి. ఆ పిండితోనే ఇప్పుడైతే నేను మిరపకాయ బజ్జీలు, అలాగే రింగ్ ఆనియన్స్ పకోడీ, అలాగే ఆనియన్స్ పకోడీ ఇవన్నీ చేసి అయితే చూపిస్తాను. కానీ ఇవన్నీ మీకు తెలుసు కాబట్టి వీటి గురించి అయితే నేను ఏం చెప్పట్లేదు. కిట్టు గురించి అయితే ఒక కామెంట్ వచ్చింది, అది చూడండి. నాకైతే ఈ కామెంట్ చూస్తే చాలా నవ్వు వచ్చేసింది. ఏమనుకోవద్దు సిస్టర్ నవ్వినందుకు, నేను ముందే చెప్తున్నాను. అయ్యో అక్క, వాడు ఎంత తెల్లగా ఉన్నా ఎంత హైట్గా ఉన్నా వాడిలో కరెంటు లేదంట. అయ్యో పాపం అక్క, వాడు అసలే మొగాడు కూడా కాదంట, వాడు ఆ టైప్ అంట. అయ్యో అవునా, పిల్లలు వాడికి పుట్టలేదంట. అయ్యో పాపం, ఎక్కడ కర్మరా కిట్టు ఇది, అందరికీ తెలిసిపోయిందిరా. ఇప్పుడేంటి మళ్ళీ కొత్త నాటకం మొదలుపెట్టావు? మరి ఇప్పుడు గోల్డ్ తీసుకెళ్ళి ఎవరికిద్దాము అనుకుంటున్నావు? నిన్ను అందరూ తేడాగాడు అని అంటున్నారు కదా, మరి ఇప్పుడు నువ్వు ఎవరికిస్తావా గోల్డ్ తీసుకెళ్ళి? అయినా నీకు లవర్ ఉన్నదని, లవర్తో చాటింగ్ చేస్తున్నావని గతంలో వీడియో తీసి పెట్టారు కదా, అప్పుడు లత కూడా చంపమించి పెళ్ళోని బీకింది, మీ అన్న కూడా కొట్టాడు కదా. మరి ఇప్పుడేంటి నువ్వు మళ్ళీ కామెంట్లేమో ఇలా పెడుతున్నారు? మరి నువ్వు బంగారం తీసుకొని ఎక్కడికో బయలుదేరుతున్నావట్టుంది కదా, ఎవరికి తీసుకెళ్తున్నావు? ఇదంతా మళ్ళీ నాటకం అంటావా లేకపోతే ఫ్రాంక్ అంటావా? జనాలని పిచ్చోళ్ళని చేయడానికి ప్రాంక్ చేస్తున్నావా, లేదంటే నిజంగానే బంగారం ఎత్తుకొని వెళ్ళిపోతున్నావా? వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్ళిపోతావో చెప్పు. అయినా నీ అత్తగారు నిన్ను ఇంటికి రానివ్వట్లేదంట కదా, నువ్వు మోసగాడివి, పెద్ద ఫ్రాడ్ గాడివి, ఒక చెత్త ముఖమోడివని వాళ్ళు నిన్ను తన్ని తరిమేశారంట కదా వాళ్ళ ఇంటికి రాకుండా. మరి నువ్వేంటి మాటికి మాటికి నువ్వు లత వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయింది అని అన్నావు, తర్వాత మళ్ళీ పోలేదు వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళింది వచ్చింది అన్నావు. ఇవన్నీ నిజం కాదని మాకైతే కామెంట్ రూపంలో అయితే అందరూ చెప్తున్నారు, కానీ మేమైతే పట్టించుకోలేదు. అయినా ఎన్ని రోజులు అబద్ధాలు ఆడతావు? ఆడు. జనం మధ్యలోకి వచ్చినప్పుడు అవే చెప్పు దెబ్బలు తీసుకొని కొడతారు, చెప్పు దండలు వేసి నిన్ను గాడిద మీద ఊరేగిస్తారు. కామెంట్ రూపంలో చూడట్లేదా ఎన్ని కామెంట్లు పెడుతున్నారో? ఆ కామెంట్లు చూస్తే నువ్వు చచ్చిపోతావు. ఒకసారి చూసావు కదా నీ గురించి ఎలాంటి కామెంట్ వచ్చిందో. నువ్వు కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకున్నావు కాబట్టి మాకైతే వస్తున్నాయి కామెంట్లు.
ఫ్రెండ్స్, ఈరోజు చూశారు కదా వీడియో ఎంత వరస్ట్గా ఉందో. వీడు ఫ్రాంక్ చేస్తున్నాడో నిజంగానే బంగారం ఎత్తుకొని వెళ్ళిపోతున్నాడో అర్థం కావట్లేదు. కానీ అంత అవసరం ఏమొచ్చిందని బంగారం వెత్తుకెళ్ళి ఖర్చు పెట్టే అంత అవసరం ఏమొచ్చిందని? అంటే కారు తీసుకోవాలి అని అన్నాడు కదా, మరి ఆ కారు కొనుక్కోవడానికి వెళ్తున్నాడో, మరి కారు కొనాలంటే లోన్ ఇస్తారు కదా, మరి బంగారం అమ్మాల్సిన అవసరం లేదు కదా. ఆమెను కూడా ఎలా తిడుతున్నాడో చూసారా? ఏం మంచి పని మొదలు పెడదామన్నా నువ్వు అడ్డం వస్తావు. అయ్యో దేవుడా, ఇది ఎక్కడి కర్మ? వాడు బయటికెళ్ళాలన్నా పిల్ల ఆమె ఎదురు రావాలి లక్ష్మీదేవి అని అంటాడు. మళ్ళీ ఇంట్లో ఉన్న సొమ్ము బయటికి తీసుకెళ్ళి ఆగం చేస్తా అంటే వాళ్ళు అడ్డం పడితే నువ్వు ఎక్కడ దొరికావు, ఏ మంచి పని చేద్దామన్నా అడ్డుపడతావేంది అని మళ్ళీ గొడవ పెట్టుకోవడము, మీదికొచ్చి గట్టిగా కొట్టడము, తిట్టడము ఏదో ఒకటి చేస్తున్నాడు. ఇంతకు ఏమంటారు? నిజంగానే వాడు బంగారం అమ్మడానికి తీసుకెళ్తున్నాడా, లేకపోతే ఫ్రాంక్ చేయడానికి ఇలా అంటున్నాడా? ఈ రోజుతోనైతే వీడియోలో ఫ్రాంక్ అని చెప్పలేదు, మరి రేపటి వీడియోలో చెప్తాడో ఏమో మరి. లేకపోతే బంగారం తీసుకొని ఎటో పారిపోయిండు వెళ్ళిపోయిండని రేపటి వీడియోలో వస్తుందా? ఇంతకు ఏం వీడియో తీయాలని పెట్టారో ఏమో, మళ్ళీ జనాలని పిచ్చోళ్ళని చేయడానికి మళ్ళీ తయారయ్యాడు. అంత పెద్ద ఇల్లు కట్టించుకుంటున్నాడు కదా, మరి ఆ ఇంటికి డబ్బులు సరిపోలేదు కదా. మరి యూట్యూబ్లో చూస్తేనేమో వ్యూస్ తక్కువగా వస్తున్నాయి, మరి వ్యూస్ తక్కువగా వచ్చినప్పుడు డబ్బులు కూడా చాలా తక్కువగా వస్తాయి కదా మరి. అందువలన మళ్ళీ నాటకాలు స్టార్ట్ చేశాడో ఏమో మరి. ఆ వీడియోలు పెడుతుంటే ఎవరు సరిగ్గా చూడట్లేదు కదా. ఇలా సింపతి చేసుకుంటూ లేదంటే గొడవలు చేసుకుంటూ ఏడ్చుకుంటూ కొట్లాడుకుంటూ వీడియోలు పెడితే అందరూ చూస్తున్నారు, బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఆ వీడియోలో కూడా చాలా మనీ వస్తుందనేసి ఈ వీడియోలు అయితే చేస్తున్నాడని నేను అనుకుంటున్నాను. మీరేమంటారో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. బ్యాడ్ కామెంట్ పెట్టేవాళ్ళు ముందుంటారు, మంచి కామెంట్ పెట్టేవాళ్ళు వెనకుంటారు.
మాకొచ్చి వాళ్ళు మంచి కామెంట్లు పెడుతున్నారంటే వాళ్ళు చేసేది తప్పు కాబట్టి మా దగ్గరికి వచ్చి మంచి కామెంట్లు అయితే పెడుతున్నారు. చెడు కామెంట్ పెట్టేవాళ్ళు వాళ్ళకి ఎంకరేజ్ చేస్తున్నారు, ఇంకా ఇలాంటి వీడియోలు చాలా చేయాలి అని అంటున్నారు కాబట్టి మా దగ్గరికి వచ్చి అయితే బ్యాడ్ కామెంట్లు అయితే పెడుతున్నారని మేము అనుకుంటున్నాము. ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి.